Audio Jungle.
ప్రకాశం జిల్లా మొత్తానికి ప్రీమియం కార్లు ఎక్కువ ఉన్నాయనే ఉద్దేశంతో మేము వాళ్ళ సర్వీస్ చేయాలని, మంచి క్వాలిటీ ఇవ్వాలని, హండ్రెడ్ రేటింగ్స్ తోటి, పర్ఫెక్ట్ క్వాలిటీ తోటి క్వాలిటీ తోటి సర్వీస్ చేయాలనే కాన్సెప్ట్ తోటి వన్ క్రోర్ ప్రాజెక్ట్ ఇది. మేము ఏపీలోనే మూడోదని కంపెనీ వాళ్ళు చెప్తున్నారు. ఇంతకుముందు ఎక్కడ వైజాగ్ ఒకటి, విజయవాడ ఒకటి, ఒంగోలులో మూడోది అని కంపెనీ వాళ్ళే చెప్తున్నారు. అందువల్ల మేము కూడా మూడోదని అన్నట్టుగానే అనౌన్స్ చేస్తున్నాము.
మా దగ్గర టైర్ సేల్స్, అన్ని కంపెనీలు టైర్ సేల్స్ ఉంటుంది. మంచి ప్రైసింగ్లు ఇస్తాము, మంచి సర్వీస్ ఇస్తాము. మా సేవలు మీరు వినియోగించుకోవాలని మనసారా కోరుకుంటున్నాం.
అందరికి నమస్కారం అండి. మేము శ్రీనివాస టైర్స్, మా ఓన్ ఫ్యామిలీ బిజినెస్ అండి ఇది. థర్టీ ఇయర్స్గా మేము మార్కెట్లో ఉన్నామండి, ప్రకాశం జిల్లాలో డిస్ట్రిబ్యూటర్స్గా. ఇప్పుడు మేము సర్వీస్ ఫీల్డ్లో కూడా వచ్చామండి. ఇప్పుడు మేము కొత్త ఎక్విప్మెంట్తో, వరల్డ్ ఫాస్టెస్ట్ ఎలైనర్తో మేము కొత్తగా మన ప్రకాశం జిల్లాలో ఏపీలోనే మూడోదిగా మేము మన ఒంగోలులో ఇన్స్టలేషన్ చేశాము. దీని పర్పస్ ఏంటంటే కేవలం మంచి సర్వీస్ అందివ్వాలని. ఒంగోలులో అలైన్మెంట్ సర్వీసెస్ ప్లస్ టైర్స్ కస్టమర్కి ఏ కస్టమరు తన వెహికల్ని ఏ విధంగా వాడతాడో దానికి తగ్గ మేము టైర్ సజెస్ట్ చేస్తాం. సో ప్లస్ పంచర్ సర్వీసెస్ ఉన్నాయి అండ్ లగ్జరీ ప్రీమియం టైర్స్ కూడా ఉన్నాయి. మిచెలిన్ కంపెనీ లాంటి టైర్స్ కూడా మా దగ్గర ఉన్నాయి. కొత్తగా మేము బ్యాలెన్సర్లోనే వేరే టెక్నాలజీ తీసుకొచ్చామండి. సో దాని మించిన టెక్నాలజీ ఇంక లేదు. దాని పేరే రోడ్ ఫోర్స్ బ్యాలెన్సర్. రోడ్డు మీద వెహికల్ వెళ్ళినప్పుడు ఏ ప్రెషర్తో అయితే టైర్ నడుస్తుందో అదే ప్రెషర్ మేము ఇక్కడ అప్లై చేస్తాం. మా బ్యాలెన్సర్కి రోలర్ ఉంటుంది, దాని మీద అప్లై చేసి టైర్లో ఉన్న వైబ్రేషన్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, లేదంటే light point hard point problems కానివ్వండి, రిమ్ములో ఏదైనా ప్రాబ్లం ఉన్నా సరే మేము దాన్ని డయాగ్నోస్ చేసి అన్నిటినీ ఒకే లైన్లో పెట్టేసి ఎటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా మేము సాల్వ్ చేస్తామండి. అది మా ప్రత్యేకత. ఈ ఫరం పేరు వచ్చేసి శ్రీనివాస టైర్ టెక్ అండ్ సొల్యూషన్స్ పేరు మీద పెట్టామండి. కర్నూలు రోడ్లోనే సెయింట్ జోసెఫ్ స్కూల్ ఎదురు ఉంటుంది. Twenty four by seven service అందిస్తామండి. మా దగ్గర Michelin company and Bridgestone company, Apollo, CEAT world most top most brands అన్ని మా దగ్గర ఉన్నాయి. కస్టమర్కి ఏ విధంగా కావాలో ఆ విధమైన టైర్స్ మేము సజెస్ట్ చేస్తాం. ఎందుకంటే మేము టెక్నికల్గా టైర్స్లో మా బ్యాక్గ్రౌండ్ కూడా అదే. డ్రైవర్స్కి ఒకలాంటి, ట్రావెలర్స్కి ఒకలాంటి టైర్ సజెస్ట్ చేస్తాము. మాకు లగ్జరీ కంఫర్ట్ కావాలన్నా కూడా దాని తగ్గ టైర్ మేము సజెస్ట్ చేస్తాము. ఈ అవకాశాన్ని మేము ఒంగోలు ప్రజలకి సర్వీస్ చేసే అవకాశాన్ని మాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ఒంగోలులో లగ్జరీ కార్స్కి ఎక్కడా కూడా తక్కువ అనేది లేదు. కార్స్కి సంబంధించిన బిజినెస్ కావచ్చు, కార్స్కి సంబంధించిన ప్రీమియం మోడల్స్ కావచ్చు, అటు విజయవాడ, గుంటూరు, నెల్లూరుతో వాటితో పాటు సరిసమానంగా బిజినెస్ విషయంలో, తర్వాత సర్వీస్ విషయంలో ఒంగోలులో కూడా పోటీ పడేంత టెక్నాలజీ ఒంగోలులో ఇప్పుడు ఉన్నాయి. చాలామంది ఒంగోలులో ఇలాంటి ప్రీమియం సర్వీసెస్ కోసం అటు విజయవాడ వైపు, ఇటువైపు నెల్లూరు వైపు, తిరుపతి వైపు వెళ్ళటం అనేది అందరికీ తెలిసిన విషయమే. అలాంటి మరి అలాంటి ప్రాబ్లమ్స్ అనేవి ఇంకా లేకుండా ఒంగోలులోనే మేమందరం ఈ యొక్క శ్రీనివాస టైర్ టెక్ అండ్ సొల్యూషన్స్ అనే బ్రాండ్ పేరు మీద మరి Hunter machine world top most మెషినరీతో world top most మెషినరీతో మరి యుఎస్ ఇంపోర్టెడ్ సర్వీస్ టెక్నాలజీతో ఈ యొక్క సర్వీస్ని మేము అందించాలనుకుంటున్నాం. ఫైనల్గా ఈ సర్వీస్ అనే మోటో ఇది ప్రజల్లో ఒక ప్లాస్టిక్ పొల్యూషన్ గురించి ప్రజల్లో ఒక చైతన్యం అనేది ఇంకా రావాలి. మేము కొత్తగా మేము షాప్ ఓపెన్ చేస్తూ ఈ సర్వీస్ని కూడా అందిస్తూ మేము ప్రజలకి అందరికీ చెప్పేది ఏంటంటే ఇలాంటి మోరల్స్ని కూడా మనం ప్రమోట్ చేయాలి. ప్లాస్టిక్ పొల్యూషన్ని తగ్గించండి. ఈ మోరల్స్తో పాటు మన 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 పనులతో పాటు మనం చేసే వ్యాపారాలు, మనం చేసే అన్ని విషయాలతో పాటు ఈ ప్లాస్టిక్ పొల్యూషన్ సమాజం గురించి కూడా ఇలాంటి చిన్న చిన్న విషయాలు మనం సరిదిద్దుకుంటూ ప్లాస్టిక్ పొల్యూషన్ని తగ్గే విధంగా మరి అందరూ ప్రోత్సహించాలి. దాన్ని మనసు పెట్టి అందరూ ఆలోచించాలి. మరి ఈ శ్రీనివాస టైర్ టెక్ అండ్ సొల్యూషన్స్ సందర్భంగా ఓపెనింగ్ సందర్భంగా ఈ యొక్క కార్యక్రమాన్ని మేమందరం ఈ ఒంగోలు ప్రజలతో పాటు పంచుకొని మంచి సర్వీస్ని, టాప్ బ్రాండెడ్ సర్వీస్ని అందించాలని కోరుకుంటున్నాం. అందరికీ నమస్తే.